హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా భూమిపై అద్భుతంగా ఉండే జలపాతం చూడాలనుకున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. మనం ఇప్పుడు చూద్దాం ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన నయాగరా జలపాతం విశేషాలని. ఈ నయాగరా జలపాతం అనేది ఈరీ, ఓంటారియో అనే రెండు సరస్సుల మధ్యలో ఈ జలపాతం అనేది ఆవిర్భవించడం అనేది జరిగింది. ఈ నయాగరా జలపాతం మీద ఎత్తైనటువంటి అద్భుతమైనటువంటి జలపాతం అనేది కొనసాగుతుంది. ఇది మూడింటి జలపాతాల యొక్క సమాహారం. ఈ జలపాతంలో మూడు జలపాతాలు కలిసి ఉన్నాయి. మూడింటిని కలిపి మనము నయాగరా జలపాతం అంటున్నాం. మరి మూడు పేర్లు Horseshoe Falls, American Falls, Bridal Veil Falls అనే మూడు Waterfalls మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి అన్నమాట. ఇది చాలా విశాలమైనటువంటి జలపాతం. అంటే ఎత్తైన జలపాతము అనేది వస్తే మనకి ఏంజెల్ జలపాతం ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన జలపాతం ఏంజెల్, చాలా ఎత్తు నుంచి పడుతుంది. ఇది నయాగరా జలపాతము 50 మీటర్ల నుంచి పడుతుంది. ఈ జలపాతము దాని ఎత్తు 50 మీటర్లు, అంటే 164 అడుగుల ఎత్తులో ఉంటుంది. అయితే ఇది మూడు జలపాతాలతో కలిసి ఉన్నటువంటి జలపాతం అన్నమాట, విశాలమైనటువంటి జలపాతం. ఇది దీనికి ఉన్న ఆకర్షణ ఏంటి అంటే ప్రతి సెకండ్కి సగటున 3160 టన్నుల నీరు నయాగరా జలపాతం ద్వారా ప్రవహిస్తూ ఉంది. అంటే ఆ పడే యొక్క జలపాతం యొక్క టన్నుల రూపంలో చూసుకుంటే 3160 అన్నమాట. ఈ జలపాతం ద్వారా ఒక్కరోజు ఆ జలపాతం నుండి వచ్చేటువంటి దాని ద్వారా తయారు చేసే కరెంటు 40 లక్షల ఇళ్ళకి కరెంటుని ఇవ్వచ్చంట. అంత జలపాతం అనేది అక్కడ పడుతూ ఉందన్నమాట. రాత్రి వెలుగు కాంతుల్లో దీన్ని చూడటం అనేది ఒక అద్భుతమైనటువంటి అనుభవం. ఇప్పుడు మనం చూపిస్తున్నాం కదా, నైట్ టైము వచ్చేటువంటి అనుభవం అనేది చాలా బాగుంటుంది. రకరకాల రంగులతోటి మీరు ప్రారంభంలో చూశారు కదా, ఆ విధంగా రకరకాల రంగులతో మనకి ఇది కనిపిస్తూ ఉందన్నమాట. ఈ జలపాతము ఎల్లప్పుడూ పర్యాటకులతో కిటకిటలాడుతూ ఉండేటువంటి ప్రదేశం. ఈ నయాగరా జలపాతం ద్వారా అనేక హైడ్రో ఎలక్ట్రిక్ విద్యుత్ కేంద్రాలు పనిచేస్తూ ఉన్నాయి. ఇప్పుడే చెప్పుకున్నాం మనం, ఎందుకనంటే అక్కడ ఒక రోజు పడేటువంటి ఆ జలపాతం ద్వారా 40 లక్షల మందికి కరెంటుని ఇవ్వచ్చు అనమాట. ఇది అమెరికా మరియు కెనడా మధ్య రెండింటి మధ్యలో ఉన్నటువంటి సహకారంతో ఈ హైడ్రో ఎలక్ట్రిక్ విద్యుత్ కేంద్రాలతో అవి పనిచేస్తున్నాయి. మొట్టమొదటి హైడ్రో ఎలక్ట్రిక్ విద్యుత్ కేంద్రం కూడా అక్కడే ఏర్పాటు చేయడం అనేది కూడా గొప్పగా మనం చెప్పుకోవచ్చు. ఈ టూరిజం విషయంలో తీసుకుంటే ప్రతి ఏడాది ఇక్కడికి కోటి మందికి పైన టూరిస్టులు ఇక్కడికి వస్తూ ఉన్నారు. వాళ్ళ ద్వారా వీళ్ళకి ఆ అమెరికా దేశానికి ఆర్థిక పరంగాను, అలాగే వాణిజ్య పరంగాను, టూరిస్టు పరంగాను అది అభివృద్ధిని సాధిస్తూ ఉందన్నమాట. ఇంకా ఇంకా పర్యాటకులను ఆకర్షిస్తూ ఉంది. దాని యొక్క అందాలతోటి ఆ ప్రకృతి సిద్ధంగా ఏర్పడినటువంటి ఈ జలపాతం ద్వారా ప్రజలను, పర్యాటకులను ఆకర్షిస్తుంది. అంతేకాకుండా ఆ దేశానికి ఆర్థికపరమైనటువంటి విదేశీ మారక ద్రవ్యాన్ని కూడా అది ఆర్జించి పెడుతుంది. అంత గొప్పగా ఈ నయాగరా జలపాతం అనేది పేరుని పొందడం జరిగిందనమాట. ఇంత అద్భుతమైన నయాగరా జలపాతం గురించి మీకు నచ్చిందా? మీ అభిప్రాయాలను కింద కామెంట్స్లో తెలియజేయండి. మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. ఇలా ఇలా మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఇంకో ఆసక్తికరమైనటువంటి అంశంతో.